విశాఖ ఉక్కు నగరంలోని విశాఖ విమల విద్యాలయం మూసివేత తదితర అంశాల నేపథ్యంలో భాజపా గాజువాక నియోజకవర్గ కన్వీనర్ కర్నూరెడ్డి నరసింహరావు నేతృత్వంలో బృందంగా ఏర్పడి పాఠశాలను సందర్శించారు. అక్కడ ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడారు. కొంతమంది ఉపాధ్యాయులను తొలగించడంతోనే వివాదాలు మొదలైనట్లు తెలిసింది. ఈ విషయమై యాజమాన్యంతో మాట్లాడినట్లు తెలిపారు. ప్రస్తుతం తరగతులు కొనసాగుతున్నాయని, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం తమ వంతుగా కృషి చేస్తామని చెప్పారు. ఇక్కడి పరిస్థితులపై ఎంపీ శ్రీ భరత్, ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తును దెబ్బతీసేలా ఎవరూ వ్యవహరించకూడదని విజ్ఞప్తి చేశారు. సమస్యలు ఏమైనా ఉంటే సామరస్యంగా పరిష్కరించుకోవాలే తప్ప విద్యార్థులకు ఇబ్బందులు తలెత్తేలా ఉండకూడదని అన్నారు. అనంతరం పరిపాలనా భవనానికి వెళ్లి అక్కడ ఉన్నతాధికారులతో కేఎన్ఆర్ సమావేశమయ్యారు. ఈ కార్యక్రమంలో భాజపా నేతలు సోమేశ్, నాగేశ్వరరావు, ఎల్లాజీరావు తదితరులు పాల్గొన్నారు.
సిఎస్ఆర్ ఫండ్ లేకపోవడం వల్ల అట్లీస్ట్ మనం అదర్ ఆర్గనైజేషన్స్ కూడా సిఎస్ఆర్ ఫండ్ మొబిలైజ్ చేసి వాళ్ళ స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి చేయడం అనేది జరిగింది. తర్వాత ఇది ఈ ప్రత్యేకమైన స్కూల్, మీరు అందరూ చెప్పినట్లు మోస్ట్లీ బీపీఎల్ చిల్డ్రన్. సో ఒక సోషల్ కన్సర్న్గా ఆర్ఐఎన్ఎల్కి దీన్ని క్లోజ్ చేయాలని కానీ వీళ్ళకి ఏమి ఉద్దేశం ఏమీ లేదు. అట్లాంటి పరిస్థితుల్లో మరి మొన్నటి వరకు 5 సంవత్సరాలు ఉన్న ఎంఓఏ ఇప్పుడు 2 సంవత్సరాలకి ఎందుకు కుదించారు అనేది ఒక ప్రశ్న. అయితే ఏంటంటే, ఏదైనా కంపెనీ డిజిన్వెస్ట్మెంట్లో ఉన్నప్పుడు, అంటే ఆల్రెడీ మనకు డిక్లేర్ చేశారు, అది ఏమవుతుందో తెలియదు. కోర్స్ కొత్త గవర్నమెంట్ వచ్చింది, అందరం మంచి ఆశిద్దాం అది జరగదని. బట్ ఏమవుతుందంటే అది లాంగ్ టర్మ్ కాంట్రాక్ట్స్ అనేది చేయడం అనేది, when you are knowing that steel plant is under disinvestment, how you will enter into a 5 years agreement అనేది ఒక క్వశ్చన్ వస్తుంది. అయితే ఏంటంటే దీన్ని రెన్యువల్, సో దాంట్లో కొత్త అగ్రిమెంట్లో ఒక క్లాజ్ కూడా పెట్టాము. ఏంటంటే ఇన్ కేసు ప్రైవేటైజేషన్ అయిపోతే ఆ కొత్త మేనేజ్మెంట్తో అగ్రిమెంట్ చేసుకోవాలి అన్న క్లాజ్ కూడా పెట్టాం. అది టెక్నికల్ ఇష్యూ. స్టీల్ ప్లాంట్ 5 సంవత్సరాలకి ఇస్తుందా లేకపోతే 5 సంవత్సరాలకంటే అది ఎప్పుడైనా స్కూల్ స్కూలే, స్కూల్గానే రన్ చేయాలి తప్ప దాన్ని మరి ఇంకో రకంగా మనం ఏం ఉపయోగించలేము. ఇంకోటి ఏంటంటే ఈ స్కూల్ని ఇంకొక యాజమాన్యానికి అప్పగించే ఉద్దేశం కూడా ఏం లేదు. సో ఒక్కటే ఒక్క విషయం జరిగింది ఏంటంటే లాస్ట్ అగ్రిమెంట్లో 2019లో జరిగింది. 2019లో జరిగినప్పుడు అప్పుడు కూడా ఫైనాన్షియల్ క్రైసిస్ ఉన్నది. బట్ ఫైనాన్స్ నుంచి కూడాను మరి మీరు ఇలాగే సపోర్ట్ చేస్తున్నారు, బట్ ఎప్పుడు దీంట్లో ఫండ్ తగ్గించట్లేదు అని అంటే అప్పుడు 2018లో పాత సంవత్సరంలో ఎంతైతే మనం ఇచ్చామో దాంట్లో 95%, ఒక 5% కట్ చేసి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరం ఇచ్చిన దాంట్లో మళ్ళీ ఒక 5% కట్ చేసి, అలాగా 2019 నుంచి 2024 వరకు చేయడం జరిగింది. ఓన్లీ కాకపోతే ఏంటంటే సెల్ఫ్ సస్టైనబుల్ అని అంటే ఎట్లా అవుతుంది? ఓన్లీ ఐదర్ స్కూల్ ఫీజులన్నా పెంచాలి, టీచర్ల శాలరీ అయినా తగ్గించాలి, రెండే కదా. సో ఉన్నది బీపీఎల్ చిల్డ్రన్ కాబట్టి స్కూల్ ఫీజు పెంచడానికి ఎల్ఎంసీ మెంబర్స్ కూడాను వాళ్ళు అగ్రి అవ్వరు. సో ఏదైనా పోయిన సంవత్సరం మేము అదర్ స్కూల్స్ అన్నీ కూడా స్కూల్ ఫీజులు పెంచితే అన్ని స్కూల్స్ని పిలిచి ఇక్కడ కూర్చోబెట్టి ఈ పెంచిన స్కూల్ ఫీజుని కూడాను రిఫండ్ చేయించాం. సో ఎందుకంటే ఇప్పుడు ఎంప్లాయీస్కి శాలరీస్ లేవు, వేజ్ రివిజన్ అవ్వలేదు, ప్లస్ మేము ఆ స్కూల్ ఫీ రియంబర్స్మెంట్ అన్నది మేము గత 15-20 సంవత్సరాల నుంచి పెంచలేదు. ఈ పరిస్థితులలో ఎంప్లాయీకి మనం భారం కలిగించడం కరెక్ట్ కాదని పెంచిన స్కూల్ ఫీజుని రిఫండ్ చేయించాం. అది లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం కూడా స్కూల్ ఫీజు పెంచేటప్పుడు
ఉక్కు నగరంలో ఉన్న విశాఖ విమల విద్యాలయంలో గత 2-3 రోజులుగా ఈ యొక్క స్కూల్ మూవ్ చేస్తున్నారని తప్పుడు ప్రచారం జరుగుతుంది. దాని మీద మేము ఇప్పుడు వచ్చి యాజమాన్యంతో మాట్లాడడం జరిగింది. స్కూల్ మూయటం లేదు, స్కూల్ కంటిన్యూ అవుతుంది. అందులో ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉపాధ్యాయులు వాళ్ళకి 22 మందికి ఆపుతున్నాం అని చెప్పి వాళ్ళ యాజమాన్యం చెప్తున్నారు. అది కూడా అన్యాయం. వాళ్ళు 40 ఏళ్ళుగా విశాఖ విమల విద్యాలయంలో ఎంతోమంది స్టూడెంట్స్కి చదువులు చెప్తున్నారు. అలాంటి వారిని ఎటువంటి నోటీస్ లేకుండా సడన్గా ఆపేయడం అనేది ఈ యొక్క యాజమాన్యం యొక్క లోపం. దీన్ని మా రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి నాయకుల దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఖచ్చితంగా ఎవరైతే విశాఖ విమల విద్యాలయంలో ఉద్యోగం చేస్తున్నారో అందరు టీచర్స్కి కూడా మేము భరోసా కల్పిస్తున్నాం. వారికి ఎటువంటి అన్యాయం జరగదు. స్కూల్ ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. 2400 మంది విద్యార్థిని విద్యార్థులకి పాఠాలు కూడా చెప్తున్నారు. వీళ్ళు ఆర్ఐఎన్ఎల్ తరపు నుంచి ఈ యొక్క స్కూల్ నడుస్తుంది. ఆర్ఐఎన్ఎల్ తరపు నుంచి వచ్చే ఫండ్స్ తక్కువ వస్తున్నాయి. అవి వీళ్ళకి టీచర్స్కి జీతభత్యాలకు సరిపోవట్లేదని యాజమాన్యం చెప్తుంది. దాన్ని పెంచి, ఎందుకంటే 22 మంది మాత్రమే విద్య ఉన్నారు ఉపాధ్యాయులు, వాళ్ళు మరో 3-4 ఏళ్లలో అందరూ రిటైర్ అయిపోతున్నారు. అలాంటి ఈ చిన్న ఇష్యూని అనవసరంగా రాద్ధాంతం చేసి అటు కేంద్ర ప్రభుత్వానికి, ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్డీఏ కూటమి చెడ్డ పేరు తీసుకురావద్దని మేము చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఉపాధ్యాయులకి మేము పూర్తి అండగా ఉంటాము. వాళ్ళకి న్యాయం జరిగే వరకు బీజేపీ, జనసేన, టీడీపీ తరపు నుంచి మేము నిలబడతాము. మా గాజువాక ఎమ్మెల్యే గారు విజయవాడలో ఉన్నారు, ఎంపీ గారు కూడా ఢిల్లీలో ఉన్నారు. వాళ్ళ దృష్టి కూడా ఈ విషయం తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు కూడా రేపు వచ్చి సీఎండీ గారితో మాట్లాడి ఈ సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందవద్దు. ఎవరైతే ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థి తల్లిదండ్రులు ఉన్నారో మీరు ఎటువంటి ఆందోళన చెందనవసరం లేదు. స్కూల్ కంటిన్యూ అవుతుంది. ఇక్కడ అందరికీ చదువు సంధ్యలు చాలా చక్కగా చెప్పడం జరుగుతుంది. దాని మీద ఎటువంటి ఇబ్బంది, మీరు ఎటువంటి ఆందోళన చెందొద్దని మేము తెలియజేస్తున్నాం.